దేవుడు ఈరోజు కొందరిని తన ప్రణాళికలో భాగముగా నేరుగా ప్రభువే తాకాలని, దర్శించాలని ఆశపడుచున్న సమయంలో ఉన్నాం. కాబట్టి దేవుని వాక్యాన్ని లోతుగా కూలంకషంగా ధ్యానించడానికి ముప్పై ఏడవ కీర్తన ఐదు ఆరు వచనాలు కలిసి చదువుకుందాం. నీ మార్గమును యెహోవాకు అప్పగింపుము, నీవు ఆయన నమ్ముకొనుము, ఆయన నీ కార్యము నెరవేర్చును. ఆరో వచనం బిగ్గర చదువుదామండి, వర్స్ సిక్స్. ఆయన వెలుగు వలె నీ నీతిని, మధ్యాహ్నమును వలె నీ నిర్దోషత్వమును వెల్లడి పరచును. మనలో చాలామంది తట్టుకోలేని గాయం ఏది అంటే, మన గురించి నిర్దోషులమైనప్పటికీ దోషులుగా చిత్రీకరిస్తే, చేయని నేరాన్ని అంటగడితే, తప్పు లేకపోయినా తప్పుందని ఒకవేళ దుష్ప్రచారం చేస్తే, మనలో చాలామంది ఏదైనా ఏ గాయమైనా భౌతిక గాయాన్ని తట్టుకుంటారు, ఆత్మీయ గాయాన్ని తట్టుకుంటారు. కానీ పేరు అనే ఆ రెండు పదాలకు కానీ గాయము జరిగితే దాన్ని తట్టుకోవడం అంత ఈజీ కాదు. మచ్చ లేకుండా బ్రతికాను బ్రదర్, నా మీద అసలు ఒక్క మాట కూడా రాకవద్దని మా తాత ముత్తాతల నుంచి అలాగే పెంచారు. మా నాన్న అమ్మల్ని, మా అమ్మ నాన్న నన్ను అలాగే పెంచారు. ఈరోజు నిష్కారణముగా మాట నన్ను మాట్లాడితే గాయం కాదంటారా అని కొన్నిసార్లు మనము వాదిస్తాం, తప్పులేదు. కీర్తనకారుడైన దావీదు జీవితంలో ఒకరోజు రానే వచ్చింది, ఇష్టం వచ్చినట్టు తనను మాట్లాడడం ఆరంభించారు. శత్రువులు కాస్త తన మీద దండయాత్ర చేయడమే కాదు, ఇష్టం వచ్చినట్లు దావీదు గురించి దుష్ప్రచారాన్ని ప్రకటించారు. ఆ దుష్ప్రచారము ఏ స్థాయికి వెళ్ళిపోయిందంటే, తన నిర్దోషత్వాన్ని తను రుజువు చేసుకోవాలని పాపం ఎంతగానో ప్రయత్నించాలని ఆశపడుతున్నాడు. కానీ దేవుడు అన్ని వైపుల ద్వారాలు మూసివేస్తూ వచ్చాడు. చివరికి నా పరిష్కారం ఏదని ఆలోచిస్తున్న సందర్భం అది. ఈరోజు ప్రియ సోదరి సోదరుడా, నేను నిర్దోషత్వాన్ని రుజువు చేసుకోవాలి. I have to prove my innocence, I have to prove my righteousness. నా మంచితనం ఏందో, నా నిర్దోషత్వం ఏంటో, నేను ఎలాంటి దాన్నో ఎలాంటి వాడినో రుజువు చేసుకోవాలని నేను ఎలాగైనా సరే భీష్మించుకున్నానని ఈరోజు ఆలోచిస్తున్నావా? ఈరోజు ప్రభు జ్ఞాపకం చేస్తా ఉన్నాడు. అందరం కలిసి మళ్ళొకసారి కీర్తన ముప్పై ఏడు ఆరో వచనం కలిసి చదువుకుందాం. ఆయన వెలుగును వలె నీ నీతిని, మధ్యాహ్నం వలె నీ నిర్దోషత్వమును వెల్లడిపరచు. ఇప్పుడు మధ్యాహ్నము ఇంగ్లీష్ సర్వీస్ అప్పుడు లైట్ ఎలా ఉంటుంది, లాస్ట్ సర్వీస్ అప్పుడు సన్లైట్ ఎలా ఉంటుంది? ఈ లైట్ ముందు వెళ్ళి ఒక అర్ధ గంట సూర్యుని చూడడానికి ప్రయత్నించండి. దాని తర్వాత మీరు ఎవరు చూడడానికి ప్రయత్నించలేరు కూడా. శాశ్వతంగా ఎందుకు చెప్తున్నా ఈ మాట అంటే, మధ్యాహ్నము ఆ వే ఆ యొక్క ప్రకాశం ఎలా ఉంటుందండి? వెలుగు, తేజోమయమైన ప్రకాశము. మధ్యాహ్నము కాంతి ఒక్కసారి నిలబడితే దాని ముందు ఎవరు కూడా తట్టుకోలేరు. ప్రభు అంటాడు, నీ నిర్దోషత్వాన్ని ఎలా ప్రూవ్ చేస్తాను? మధ్యాహ్నము వలె నీ నిర్దోషత్వమును వెల్లడిపరచును, వెలుగు వలె నీ నీతిని ప్రకటిస్తాను. We all have this so called insecurity about name and fame. మనిషి బ్రతికేది ఈ రెండు పదాల గురించి, నేమ్ అండ్ ఫేమ్. పేరు ఉండాలండి, ఆ పేరు కాస్త ప్రఖ్యాతిగాంచాలంతే. ప్రఖ్యాతి రాకపోయినా ఉన్న పేరు దెబ్బతింటే ఎవరు తట్టుకోలేరు. పైపెచ్చు ఇంట్లో ఎవరన్నా తెలిసిన వాళ్ళు ఒకవేళ అనకూడని మాట అంటే ఆ గాయం తట్టుకోవడం అంత ఈజీ కాదు. కీర్తనకారుడైన దావీదు జీవితంలో గాయాలు కాస్త తారస్థాయికి వెళ్ళిపోయాయి. ఏం చేయాలో ఆలోచించాడు. రాజుగా శక్తి ఉంది, అధికారం ఉంది, చిటికేస్తే అవతల వ్యక్తులను చిదిమేస్తారు. మరి తన మార్గం తన ఎంపిక చేసుకుని ముందుకెళ్ళాలా, ఏం చేయాలన్నప్పుడు దేవుడు తనతో మాట్లాడుతున్నప్పుడు ఐదో వచనం రాశాడు. ఐదో వచనం అందరం కలిసి చదువుదాం. అద్భుతమైన మాట. నీ మార్గము యెహోవాకు అప్పగింపు. మధ్యాహ్నం తేజస్సు వలె నీవు నిర్దోషభరితంగా నువ్వు బయటకు రావాలి అంటే ఫస్ట్ మనం చేయాల్సిన మాట, చేయాల్సిన పని ఏమంట? నీ మార్గములను, ఐదో వచనం మొదటి లైన్లో, నీ మార్గములను యెహోవాకు అప్పగింపు. బాగా వినండి, మన మార్గములు మన చేతిలో పెట్టుకున్నంత వరకు దేవుడు ఎప్పుడు కూడా కార్యము చెయ్యడు. మనలో చాలామంది ఈరోజు నా మార్గం, నా కార్యం, నా ప్రయత్నం నేనే చేస్తాను అని కొన్నిసార్లు మనము ప్రయాసపడుతుంటాం. ప్రభు అంటాడు, నువ్వు ప్రయాసపడినంత వరకు నేను స్పందించలేను. అదే కానీ నీ మార్గమును కానీ నాకు అప్పగిస్తే, టోటల్గా నాకు సరెండర్ చేస్తే, నిజముగా నన్ను నమ్ముకుంటే అప్పుడు నేను నీ కార్యాన్ని ఏం చేస్తా? నెరవేరుస్తాను. ఉదాహరణకు ఏ ఛానల్ చూడాలని చెప్పి టీవీ రిమోట్ని ఇప్పుడు తీసుకెళ్ళి ఎవరి చేతిలో పెట్టాలి? ఉదాహరణకు మన ప్లాన్స్ అని రిమోట్ అనుకుందాం. ఈ రిమోట్ తీసుకెళ్ళి ఎవరి చేతిలో పెట్టాలండి? ఎవరి చేతిలో పెట్టాలి? దేవుని చేతిలో పెట్టాలి. ఇప్పుడు దేవుని చేతిలో పెడతాం, కానీ మనకున్న ప్రాబ్లం ఏంటంటే ఆర్డర్లు మనమే ఇస్తాం. ఆ ఛానల్ పెట్టు, ఈ ఛానల్ పెట్టు, నెక్స్ట్ నెక్స్ట్ నెక్స్ట్, ఐదు నిమిషాలు ఇది బాగాలే, నెక్స్ట్ నెక్స్ట్ నెక్స్ట్. ఇప్పుడు మరి నెక్స్ట్ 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 అని నువ్వే చెప్తే రిమోట్ ఆయన చేతి ఎందుకు పెట్టాలా? రిమోట్ ఎవరి చేతిలో ఉన్నట్టండి? మన చేతిలో. ఎప్పుడు చేస్తాం తెలుసా? అట్లా రెండు పరిస్థితులు చేస్తాం. ఒకటి, మన చిత్తం ఇంకా నెరవేర్చుకోవాలని ఆశపడినప్పుడు అప్పగిస్తాం, కానీ పాక్షికంగా అప్పగిస్తాం, కానీ చేయాలనుకున్నంత మన ప్రకారం చేయాలనుకుంటాం. రెండోది ఎప్పుడు తెలుసా అండి? ఆయన నమ్మనప్పుడు.
ఆయన పెట్టే ఛానల్ కరెక్ట్గా ఉంటుంది, ఆయన తీసుకునే మార్గం కరెక్ట్గా ఉంటుంది, ఆ మార్గం నాకు మేలుకరం అవుతుందని నమ్మనప్పుడు ఏమనిపిస్తుంది అంటే, కూర్చొని ఏం చేస్తాం, నెక్స్ట్ ఇలా చేయి ప్రభా, అలా చేయి ప్రభా అని ఆర్డర్లు పాస్ చేస్తాం. కానీ బైబిల్లో రాసించండి, నీ మార్గమును యెహోవాకు, మళ్ళొకసారి చదువుదాం ఐదో వచనం, నీ మార్గమును యెహోవాకు అప్పగింపుము, నీవు ఆయనను నమ్ముకొనుము. అప్పగించడమే కాదు, నమ్ముకుంటే ఆయన నీ కార్యం ఏం చేస్తాడు? నెరవేరుస్తాడు. అప్పుడు ఎలా ఉంటుందంట కార్యం? ఆరో వచనం, నీ మార్గ ఆరో వచనం ఆరో వచనం వెలుగు వెలుగు వలె నీ నీతి, మధ్యాహ్నం వలె నీ నిర్దోషత్వం దేవుడు ఏం చేస్తాడు? వెల్లడి పరుస్తాడు. ఈ మాట చెప్పినప్పుడు మరి ఆయన చేతికి మార్గంలో ఒప్పుకున్నప్పుడు మనం ఏం చేయాలి? కంగారు పడుతూ ఎలా స్పందించాలి, ఎలా ప్రతిఘటించాలి, ఎలా మనల్ని మనం ఎలా ఆ ఆ దుమ్ము ఆ బురద ఎలా తుడుచుకోవాలని ప్రయత్నిస్తుండాలా? బైబిల్ రాసిన మాట అదే ముప్పై ఏడవ కీర్తన, అద్భుతమైన మాట చూడండి, సింపుల్. ఏడవ వచనం, యెహోవా ఎదుట మౌనముగా నుండి ఆయన కొరకు కనిపెట్టుకొను. ఇప్పుడు యెహోవా ఎలా ఉండాలంట? మౌనం. ఇంగ్లీష్లో మౌనం ఏమంటారు? సైలెన్స్. ఈరోజు కొన్ని లైన్స్ చెప్తాను, జాగ్రత్త మర్చిపోద్దు. మనం మౌనంగా ఉంటే ఆయన మాట్లాడతాడంట. అర్థమవుతుందండి? మనం మౌనంగా ఉంటే ఆయన మాట్లాడతాడు. గుర్తుపెట్టుకోవడానికి, our silence is equal to God's violence. మాట్లాడేదని మాట్లాడతారు, our silence is God's voice అనొచ్చు. గుర్తుపెట్టుకోవడం కొరకు, ప్రాస కొరకు వాడిన silence, our silence is equal to God's violence. మనం సైలెంట్గా ఉంటే అప్పుడు దేవుడు తన కార్యం తను చేసుకొని వెళ్తాడు. Our action is equal to God's inaction. మన కార్యము దేవుని యొక్క పక్షవాతం. దేవుడు పక్షవాతం వస్తా అనకండి దయచేసి. అంటే నువ్వు ఎక్కువ మా నువ్వు కార్యం చేస్తా ఉంటే దేవుడు ఏమవుతాడండి? సైలెంట్ అయిపోతాడు. పక్షవాతం ఇంకా ఏం చేయను అని. రక్షింపనేరకుండునట్లు ప్రభుహస్తము, ఆయన చెయ్యేమి చేతకాకపోలేదట. కానీ నువ్వే పోరాడితే ఆయన ఎందుకు పోరాడతాడండి? మీరు ఆలోచించి చెప్పండి. ఇక్కడ ఇప్పుడు మనకు ఎలక్ట్రిసిటీ పవర్ రన్ అవుతుంది అనుకుందాం. ఎలక్ట్రిసిటీ పవర్ రన్ అవుతున్నప్పుడు జనరేటర్ ఎవరైనా ఆన్ చేస్తాడా? ఎవరైనా ఆన్ చేస్తారా అండి? ఇది ఆఫ్ అయితే ఆటోమేటిక్గా అదేమవుతుంది? ఆన్ అవుతుంది. ఇది తెలుసుకున్న వ్యక్తి కీర్తనకారుడు అప్పుడు అర్థం చేసుకున్నప్పుడు అంటాడు, అయ్యా నా ప్రాణము నీ ఎదుట మౌనముగా ఉండి ఆయన కొరకు ఏం చేస్తుంది? కనిపెట్టుకుంటుందంట. కనిపెట్టుకున్న టైంలో వెంటనే దేవుడు కార్యం చేస్తాడా? ఏడవ వచనం చూడండి, తన మార్గమును వర్ధిల్లు వాని చూచి వ్యసన పడకము, దురాలోచన నెరవేర్చుకున్న వాని చూచి వ్యసన పడకు. కొన్నిసార్లు ఫ్రస్ట్రేషన్ వస్తుంది. వ్యసనం అంటే ఫ్రస్ట్రేషన్, ఇరిటేషన్ వస్తుంది. ఏం కార్యం జరగదు, నిందేసిన వాళ్ళు బాగుపడుతున్నట్టు కనిపిస్తుంది, మనమేమో నిస్సహాయులుగా సైలెన్స్ అయిపోయినట్టు కనిపిస్తుంది. మన నిశ్శబ్దము వాళ్ళకి ఎట్లా కనిపిస్తుంది అంటే చాతకంతనం కూడా గా భావిస్తుంది. కొంతమంది అనుకుంటారు పాపం చాతకాలేదని అందుకొరకే అందుకొరకు వాళ్ళు ఏమైపోయారు? సైలెంట్ అయిపోయారని.
తెలియదు. వాస్తవం తెలుసా? వాక్ సత్యంలో దావీదు నిశ్శబ్దం. David silence is not helplessness. దావీదు దావీదు యొక్క నిశ్శబ్దము, మౌనం అనేది దావీదు చేతగానితనము కాదండి. దావీదు మౌనమవుతున్నాడంటే అక్కడ యుద్ధం ఎవరు చేస్తున్నారు? దేవుడు యుద్ధాన్ని చేయడం ఆరంభించాడు. దావీదు నిందలేసిన సౌలు, సౌలు యొక్క పరివారం, సౌలు యొక్క సైన్యం అంతా కూడా రాత్రి రాత్రికి ఏమయ్యారు? తుడిచివేయబడ్డబడ మాత్రమే కాదు, ఆ యొక్క నిందారోపణట దావీదు కుటుంబం, సౌలు కుటుంబం వారు, బెన్యామీను గోత్రికులు దాన్ని కంటిన్యూ చేస్తూ వెళ్ళారట. ఎంత కంటిన్యూ చేస్తూ వెళ్ళారంటే చూస్తున్నారు ఎప్పుడెప్పుడు నిందిస్తాం, ఎప్పుడు నిందిస్తాం అనేసరికి దావీదు జీవితంలో తన సొంత కుమారుడిని అబ్షాలోము అడ్డం తిరిగాడు. అడ్డం తిరిగేసరికి దావీదు అక్కడ నుంచి ఏం చేస్తున్నాడండి? పారిపోయే ప్రయత్నం చేస్తున్నాడు. తను పారిపోయే ప్రయత్నం చేసి పరిగెడుతున్న టైంలో చూడండి, జనరల్గా వ్యసనము ఫ్రస్ట్రేషన్ అవుతున్నప్పుడు ఎప్పటికీ దేవుడు రియాక్ట్ అవ్వకపోయేసరికి ఫ్రస్ట్రేషన్ తర్వాత ఏమొస్తుంది తెలుసా అండి? కోపం వస్తుంది. Very simple. After frustration you'll get anger. After anger రెండు రకాలు వస్తుంది. నిస్స కోపం ఎక్కువ వచ్చేస్తే కంట్రోల్గా కొంతమంది ఏడవనే ఏడుస్తారు, బర్స్ట్ అని అవుతారు. ముప్పై ఆరో కీర్తన ఎంత బాగా రాశాడు చూడండి కీర్తన. ముప్పై ఏడో కీర్తన ఎనిమిదో వచనంలో దురాచలు దుష్టుడు దురాచలను నెరవేరుతా ఉన్నాయి, వ్యసన పడతా ఉన్నాడు, వ్యసన పడొద్దని చెప్తున్నాడు. కానీ ఎనిమిదో వచనం చూడండి, కోపము మానుము, ఆగ్రహము విడిచిపెట్టుము, వ్యసన పడకము, అది కీడుకే. ఇప్పుడు కోపం వచ్చేస్తా ఉందట, అయినా సరే చెప్తున్నాడు కోపము మానయ్య దావీదా, కోపం మాన. అంటే కోపం రావట్లేదని కాదు, కోపం వస్తుంది, ఫ్రస్ట్రేషన్ వస్తుంది. కానీ ఒకటే మాట అంటున్నాడు, నా మార్గం అంతా ఎవరికి అప్పగించా? యెహోవా చేతికి అప్పగించినప్పుడు నేను దాన్ని మెడల్ చేయను. ఆయన చిత్ ఆయన చేతికి రిమోట్ అప్పగించినప్పుడు ఆయన ఎటు నడిపించాలనుకుంటే అటు నడిపించును గాక అని ప్రభు చేతికి అప్పగించేసాడు. మీరు అనొచ్చు, నిజంగా అప్పగించితే ఎలా ఉంటాడండి ఆ వ్యక్తి అంటారా? రండి, అబ్షాలోము తరుముతున్నాడు, దావీదు తన రాజ్యాన్ని విడిచిపెట్టి పరిగెడతా ఉన్నాడు. రెండవ రాజులు రెండవ సమూయేలు గ్రంథము, సెకండ్ శామ్యూల్ చాప్టర్ సిక్స్టీన్, రెండవ సమూయేలు గ్రంథం పదహారవ అధ్యాయం. విషాదకరమైన సంఘటన. దావీదు తన జీవితంలో చెప్పులు విడిచేసి పారిపోతా ఉన్నాడు. తన్ని తన జీవితంలో ఎక్కడ లేని అవమానం ఒక్కసారి అన్ని వైపులు దిక్కులు పిక్కటిల్లేదట్లు కోరలు చాచుకొని తరుముతున్న దృష్టాంతం అది. రెండవ సమూయేలు గ్రంథం పదహారవ అధ్యాయంలో రండి అందరం కలిసి చదువుకుందాం. ఇక్కడ షిమి అనే వ్యక్తి, ఆ బెన్యామీనుడు ఏమని తరుముతున్నాడు, ఏమని తిడుతున్నాడు, ఒక్కసారి అందరం కలిసి ఆరో వచనం చదువుకుందాం. జనులందరూ బలాఢ్యులందరూ దావీదు ఇరుపార్శ్వములనుండగా, రెండో సమూయేలు పదహారు ఆరు, జనులందరూ బలాఢ్యులందరూ దావీదు ఇరుపార్శ్వముల ఉండగా రాజైన దావీదు మీదను అతని సేవకులందరి మీదను రాళ్ళు రువ్వచ్చు. బైబిల్ ఎంత బాగా రాసించండి. ఆయనకు అటువైపు ఇటువైపులు అంటే ఇరువైపులు ఏమో ఎవరున్నారండి? బలాఢ్యులు ఉన్నారండి. అంటే చాలాసార్లు అంటారు, our silence is not our weakness. గుర్తుపెట్టుకోండి ఒకసారి మాట. దేవుని బిడ్డ యొక్క మౌనం బలహీనత కాదో, దేవుని బిడ్డ యొక్క మౌనం చాతగానితనం కాదో. దావీదు యొక్క మౌనం చాతగానితనం అంటే అది మూర్ఖత్వం. ఎందుకంటే దావీదు పక్కన ఇరువైపులు ఎవరున్నారంటండి? బలాఢ్యులు ఉన్నారు.
అది సరిపోదన్నట్లట వీరి మీద ఏం చేస్తున్నారంటే రాళ్ల వర్షం కుమ్మరిస్తున్నాడట. ఈ షిమి అనే వ్యక్తి బెన్యామీను గోత్రికుడు, ఇష్టం వచ్చినట్టు రాళ్ళు పారేస్తా ఉన్నాడు. అంతవరకు ఓపిక ఉంది. కొద్ది ముందుకెళ్దాం. రెండో సమూయేలు గ్రంథం పదహారో అధ్యాయం ఏడు ఎనిమిది వచనం కలిసి చదువుకుందాం. ఈ షిమి నరహంతకుడా, దుర్మార్గుడా, చీపో చీపో, నీ వేల వలనని నీవు వెళ్ళగొట్టిన సౌలింటి వారి హత్యను యెహోవా నీ మీదికి రప్పించి యెహోవా నీ కుమారుని అబ్షాలోము చేతికి రాజ్యం అప్పగించి ఉన్నాడు. నీవు నరహంతకుడవు గనుకనే నీ మోసములో నీవు చిక్కుబడి ఉన్నావు చెప్పి రాజును శపింపగా చాలండి. ఎలా శపిస్తున్నాడు? చీపో చీపో, దుర్మార్గుడా, దరిద్రుడా, నరహంతకుడా, నువ్వు చేసిన కీడంతా పోసుకుంటున్నావు, దేవుని ఉగ్రత నీ మీద పడింది, తీర్పంతా ఆసన్నమైంది అని ఇష్టం వచ్చినట్లు ఇష్టం వచ్చినట్లు దూషిస్తున్నాడు, తిడుతున్నాడు, లేని మాటలు అంటున్నాడు. తనని, తన కుటుంబాన్ని, తన రాజ్యాన్ని, తన పరిపాలనను అన్నిటినీ ఇష్టం వచ్చినట్లు ఇష్టం వచ్చినట్లు దూషిస్తున్నాడు, ఇష్టం వచ్చినట్లు నోరు పారేసుకుంటున్నాడు. ఆ సరిపోదన్నట్లు రాళ్ల వర్షం ఏం చేస్తున్నాడండి? కురిపిస్తున్నాడు. ఈ సందర్భంలో పక్కన ఉన్న రండి అందరం కలిసి అబీషై అంటున్న మాట పదవచనం. అందుకు రాజు తొమ్మిదో వచనం, సెరూయా కుమారుడైన అబీషై, ఈ చచ్చిన కుక్క నా ఏలిన వాడవును రాజునగు నిన్ను శపింపనేలా, నిశ్చితమైతే నేను వానిని చేరబోయి వాని తల ఛేదించి వచ్చేదను. చాలండి. అబీషై అంటాడు, రాజా ఒక్కసారి ఆర్డర్ ఇవ్వు, ఒక్కసారి ఆర్డర్ ఇవ్వయ్యా రాజా, నేను పోయి ఏం చేస్తా, వాని తల తెగనరకు తీసుకొస్తా అని చెప్తూ వాని గురించి ఒక మాట అంటాడు. వాడు ఎవడటండి? ఉత్త కుక్క కాదు, చచ్చిన కుక్క. కుక్క అంటే చాలా పాయింట్ మిస్ అయిపోతుంది, మెయిన్ పాయింట్ మిస్ అవుతుంది. ఈ కుక్కకి అంట రెండో క్వాలిఫికేషన్ ఉంది. అది ఏం కుక్క అంటే అది చచ్చిన కుక్క. మీరు అనొచ్చు బైబిల్లో చచ్చిన కుక్క అని ఎందుకు రాశారండి అని. ఒక్కొక్క మాటలో చాలా లోతైన పరమార్థం ఉంది. బతికిన కుక్కకి చచ్చిన కుక్క డిఫరెన్స్ ఏంటి? ఏదనుకుంటే చెప్పండి, పర్లేదు. దానికేం బిలియన్స్ రాకెట్ సైన్స్ అక్కర్లేదు, సింపుల్ కామన్ సెన్స్ చాలు. బతికిన కుక్క అరుస్తుంది, చచ్చిన కుక్క కరవదు. పాయింట్ ఒక స్టెప్ బై స్టెప్ వెళ్దాం. కరవడానికి చేతకాని వాళ్ళు కూడా ఏం చేస్తారు ఈరోజు? కరుస్తున్నారంట. అది పాయింట్ వన్. నెక్స్ట్, బతికిన కుక్క మొరుగుతుంది, చచ్చిన కుక్క మొరగదు. మొరగనోళ్ళని వాళ్ళు కూడా ఏం చేస్తారు ఇప్పుడు? దావీదు మీద మొరుగుతున్నారు. మొరగకూడని వాళ్ళు కూడా ఏం చేస్తున్నారు? మొరుగుతా. కొన్నిసార్లు లైఫ్లో అట్లే అవుతుంది. ఒరి నాయన నువ్వు కూడా మొరుగుతున్నావురా అనిపిస్తుంది లాస్ట్కి. అంటే లీస్ట్ ఎక్స్పెక్టెడ్ ప్లేస్ నుంచి కూడా ఏమొస్తుందండి? బౌ బౌ షిమీలు వస్తారు. కొన్నిసార్లు నీకు అనిపిస్తుంది, అరే నేను ఎట్లా నా బ్యాక్గ్రౌండ్ ఒక్కసారి చూపిస్తే మా అత్తకు అర్థమవుతుంది రేంజ్ ఏందో అని. అంతవరకు ఏలుంటావు పాపం, ఇక్కడ వచ్చిన తర్వాత బౌ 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 అని స్టార్ట్ అయింది. మనుషులు అనుకుంటావు, దేవా నా పాత పురుషుడు కానీ బయటకు వస్తే అర్థమవుతుంది వీళ్ళకేంట. లోపల మళ్ళీ వాక్యం, నాయనా నీ వాక్యం మాట్లాడుతున్నా నాయనా అని మళ్ళీ మనసులో ఏం చేస్తాం, సెట్ చేసుకుంటా ఉంటాం. మొరగనోళ్ళని వారు కూడా ఏం చేస్తున్నారు ఇక్కడ? మొరుగుతున్నారు. రెండోది, చచ్చిన కుక్కకి బతికిన కుక్కకి మూడో డిఫరెన్స్ చెప్పాలా? కుక్కల గురించి కూడా ఇంత ఆలోచిస్తారు ఏంటండి? మరి కొద్దిగా మరి అంత లోతు వద్దులేండి. ఎవరు చెప్తున్నారు? కరవడం అయిపోయింది, మొరగడం అయిపోయింది, అన్నీ అయిపోయినాయి. సరే, బ్రతికిన కుక్క పక్క నుంచి ఎట్టు వెళ్తారు, చచ్చిన కుక్క పక్క నుంచి ఎట్టు వెళ్తారు? వెళ్ళేటప్పుడు మీ పోస్చర్ ఎలా ఉంటుంది? బ్రతికిన కుక్క పక్కన ఎవరు ముక్కు మూసుకోరు, చచ్చిన కుక్క పక్కన ఏం చేస్తారండి? ముక్కు మూసుకొని అక్కడ ఆ ఊపిరి పీల్చుకోవడం కూడా మానేసి ఆ కుక్క దాటేదాకా ఏం చేస్తారు? బిగబెట్టుకుంటారు. కరెక్ట్ చెప్పారు. మీరు అనొచ్చు, దీనిలో నుంచి ఏం పాయింట్ తీస్తారు బ్రదర్ అంటారా? బ్రతికిన కుక్క అయితే తిరిగి చూస్తావు, చచ్చిన కుక్క వాసన వస్తే ఇది ఎప్పుడు చనిపోయింది, చనిపోయి ఎంతకాలం అయింది, ఇది హార్ట్ అటాకా, రోడ్ యాక్సిడెంటా, దీని తల్లిదండ్రులు ఎవరన్నా ఆలోచిస్తారండి ఎవరన్నా? Do you care about all that? ముక్కు మూసుకుంటావు, దాటి వెళ్ళిపోతావు, అంతే. నన్ ఆఫ్ your business. అంటే ఒక మాట చెప్పాలంటే చచ్చిన కుక్క దగ్గర ఏం చేస్తావు అంటే జస్ట్ ముక్కు మూసుకొని కేర్ నాట్లా వదిలేసి వెళ్ళిపోతావు. అదే బ్రతికిన కుక్క మొరుగుతే నువ్వు అంటావు, ఎందుకు మొరుగుతుంది అది, ఎవరిని చూసి మొరుగుతుంది అది, ఈ కాలంలో మొరుగుతే నా పరువు ఏం కావాలి? ఇప్పుడన్నా ఎప్పుడు వస్తుంది కుక్క బ్రతుకున్నప్పుడు? అంటే పట్టించుకోవడానికి యోగ్యత లేని వాళ్ళు కూడా కొన్నిసార్లు ఏం చేస్తారు, మొరుగుతారండి. ఇప్పుడు దావీదుకి ఇంత మ్యాటర్ని అబీషై ఒక మాట అన్నాడు, చచ్చిన కుక్క అని. మరి ఇప్పుడు దావీదు ఏం చేయాలి? ఇన్ని క్వాలిఫికేషన్స్ ఉన్న షిమికి దావీదు ఎలా రియాక్ట్ అవ్వాలి? నా ప్రాణమా ఊరుకో నా ప్రాణమా అని పాట పాడుకున్నాడు దావీదు. ఊరుకో నా ప్రాణమా అంటే మా అవతల వైపు రాళ్ళ వర్షం కురుస్తా అంటే కోపపడకు నా ప్రాణమా. నెక్స్ట్ పాట కూడా రాసుకున్నాడు, ఊరుకో నా ప్రాణమా, కోపపడకు నా ప్రాణమా. ప్రభా కోపం వచ్చేస్తుంది ప్రభా అంటే నువ్వు నన్ను నమ్మితే నీ మార్గం నాకు అప్పగించి ఏం చేయాలా, నిశ్చింతగా ఉండను. అప్పగించేశాడు. ప్రభుకు స్తోత్రం. ఎందుకు చెప్తున్నా ఈ మాట అంటే, ఇష్టం వచ్చినట్లు మొరిగిన ఆ షిమి విషయంలో ఒక మాట అంటాడు చూడండి, రెండో సమూయేలు గ్రంథము పదహారవ అధ్యాయము పదవచనం. అందుకు రాజు, సెరూయా కుమారులారా మీకును నాకును ఏమి పొందు అంటే మీరు ఆలోచించినట్లు నేను ఆలోచించను, వానిని శపింపనీయుడి. శపిస్తాడా? శపించను. దావీదును శపింపమని యెహోవా వానికి సెలవీయగా నీవీలాగున ఎందుకు చేయుచున్నావని ఆక్షేపణ చేయగలవాడు. అరే శపించేది వాడు కాదు, శపించమని ఎవరు అనుమతించారు? దేవుడు అనుమతించాడు. బాగా పాయింట్ ఆలోచించు. మీరు అనొచ్చు, అయ్యో దేవుడే శపించమంటే ఎట్లా అండి అంటారా? కానీ ఆలోచించండి పాయింట్. నెక్స్ట్ పాయింట్ చెప్తున్నాడు, దేవుడు శపించమని ఎందుకు అన్నాడు?
శపించమని ఎందుకన్నాడు? అందరం కలిసి పదకొండు వచనం చదువుదాం. అబీషైతోను తన సేవకులందరితోనూ పలికిందేమనగా, నా కడుపున పుట్టిన నా కుమారుడే నా ప్రాణము తీయుచుండగా ఈ బెన్యామీనుడు ఈ ప్రకారం చేయుట ఏమి ఆశ్చర్యం, వాని జోలి మానుడి, యెహోవా వానికి సెలవిచ్చున్నాడు కనుక వానిని శపింపనీయుడు అంటాడు. నా మేజర్ ప్రాబ్లము వీడు కాదు, ఎవరు మరుగే చచ్చిన కుక్క కాదు. నా మేజర్ ప్రాబ్లం ఎవరు? అబీషై, నా కుమారుడు. ఫస్ట్ ఇది సెట్ చేసుకోవాలి నేను. నా ఈ ప్రాబ్లం మేజర్ క్రైసిస్లో ఉన్నా ఇది నా ఫోకస్ అని చెప్పి దాన్ని పట్టించుకోవడం కూడా మానేసి తన ఫోకస్ పెడుతూ ఇంకొక మాట అంటాడు, అద్భుతమైన మాట ఏమంటాడంటే, యెహోవా వాడు శపించమని యెహోవానికి ఏమి ఇచ్చాడు? సెలవిచ్చాడు. God gave him permission. మీరు అనొచ్చు, మరి దేవుడు ఎందుకు పర్మిషన్ ఇచ్చాడు? దాని తర్వాత వచ్చిన అందరం కలిసి చదువుదాం, అందరం కలిసి చదువుకుందాం. పన్నెండు వచనం, యెహోవా నా శ్రమను లక్ష్య పెట్టునేమో, వాడు పలికిన శాపనమునకు బదులుగా యెహోవా నాకు మేలు చేయనేమో. అద్భుతమైన మాట. దావీదు యొక్క ధైర్యం ఏంటంటే దేవుడు అనుమతించాడు. ఎందుకంటే వాడు ఎంత శపిస్తే, మంచి ఫార్ములా పాయింట్, వాడు ఎంత శపిస్తే నాకు అంత మేలు అవుతుందంట. హయ్యర్ the శాపనాలు, very good, higher the మేలు. తెలుగు చెప్తారా? ఎంత ఎక్కువ శపిస్తే అంత ఎక్కువ మేలు. కాబట్టి ఎక్కువ మేలు రావాలంటే ఇప్పుడు అబ్బా గ్రేట్ అండి, చాలా గొప్ప. ఎక్కువ మేలు రావాలంటే శాపం కూడా ఎట్లుండాల? అట్లా పొడుచుకొని ఇట్లా గుండె చీరుకొని బయటకు రావాలి. అప్పుడు బ్లెస్సింగ్ కూడా ఎట్లా వస్తుంది, మేలు కూడా ఎట్లా వస్తుంది? Higher the intensity of the wound, higher the power of the blessing. ఇది తెలుసుకుంటే ఎవరైనా గాయపరిస్తే హ్యాపీగా లోపలికి వెళ్ళి ఏమంటారు? ఎంత ఎంత గాయపరిస్తే అంత గాడ్ బ్లెస్ you చెప్పాలి. కొద్ది గాయపరిస్తే ఏం చెప్పాలి? కొద్ది గాడ్ బ్లెస్ you. ఎక్కువ గాయపరిస్తే త్వరగా చెప్పాలి, ఎక్కువ గాడ్ బ్లెస్ you. పిచ్చి పిచ్చిగా గుండె కోత గాయపరిస్తే కరెక్ట్ చెప్పారు, పిచ్చి పిచ్చిగా గాడ్ బ్లెస్ you చెప్పాలా? ఎందుకంటే వాళ్ళ గాయాలే మనకేమవుతాయి? ఆశీర్వాదాలు. ఎంతమంది నమ్ముతున్నారు ఈ మాట? దావీదుని ఎంత శపిస్తే దావీదు ఆ రేంజ్లో, that was the last shame that David went through. దాని తర్వాత ఇంకా దావీదు రేంజ్ ఎట్లా మారిందంటే, ఇంకా దాని తర్వాత దావీదు సింహాసనము చెక్కు చెదరని సింహాసనం, ఎవడు కూడా తన సింహాసనాన్ని ముట్టలేకపోయాడు. ఒక్క రోజుగా రెండు రోజులా? ఒక్క రోజా రెండు రోజులా? యేసు ప్రభు ఏ సింహాసనం అండి? దావీదు సింహాసనం. నిరంతరం ఉండు దావీదు సింహాసనం. ఒక్కసారి దేవుడు బ్లెస్ చేస్తే, ఒక్కసారి వారి శాపాలన్నీ కలిపి ఒక్కసారి క్రోడీకరిస్తే ఎంత రేంజ్లో దేవుడు దీవించాడు దావీదుని అంటే, ఇంకా తన సింహాసనాన్ని ఎప్పుడు కూడా అంట ముట్టడానికి కూడా సామర్థ్యం లేనంత రేంజ్లో దేవుడు దావీదుని ఏం చేశాడు? దీవించాడు. వెయ్యేళ్ళ పరిపాలనలో కూడా యేసు ప్రభు ఎవరి సింహాసనం ఏలబోతున్నాడు? దావీదు సింహాసనం మీద ఏలబోతున్నాడు. The more the curses, the more the shame, the more the people torment you with their words, the greater the eternal is the blessing that God plan for you.
అది తెలుసుకుంటే ఎలా ఉంటావు? అది తెలుసుకుంటే ఎలా ఉంటావు? మొరుగుతే కుక్క మొరుగని అనుకుని వదిలేస్తా. ఇంకా మొరుగంట. నువ్వు ఎంత మొరుగుతే ఎంత మొరుగుతే అంత నాకు మేలు అవుతుంది, అంత నా మేలుకని అప్పుడు పాట పాడుకుంటా. ఎందుకు చెప్తున్నా ఈ మాట అంటే, అంత అయిపోయింది, రిజల్ట్ రాలే. షిమి వెంటనే అబీషై ఈ యొక్క సింహాసనం తిరిగి సమకూర్చబడిన, దావీదు సింహాసనం సమకూర్చబడిన వెంటనే ప్లేట్ ఫిరాయించేసి వెయ్యి మందిని గ్యాదర్ చేసుకుని వచ్చి, దావీదు రాజా నన్ను క్షమించు రాజా, రాజా నీ రాజ్యమే నీ స్థిరము నిలుచును గాక అని మొత్తం ప్లేట్ ఫిరాయించాడు. గోడ మీద పిల్లలు ఉంటారు కొంతమంది, అవకాశం దొరికిన బాగా మొరుగుతారు. అవకాశం మళ్ళీ ప్రాబ్లం తిరిగి మన వైపు తిరిగింది అనేసరికి వెంటనే ఏం చేస్తారండి, మళ్ళీ ప్లేట్ మారుస్తారు. కరెక్ట్ చెప్పారు, ప్లేట్ మార్చేస్తారు. ప్లేట్ మార్చేసి అయ్యా దావీదు అని, దావీదు క్షమించాడు. క్షమించలేని కాదు, David has forgiven him. కానీ పాము కాటేస్తాను తెలిసినప్పుడు పామును క్షమించాడు, కానీ ఆ పామును తీసి సంకలో పెట్టుకోలే. అర్థమైన వాళ్ళకి అర్థమైనంత. మరణిస్తున్నప్పుడు సాలమోన్ చెప్పాడు, my dear son Solomon. Yes my dad. Shimei ఏం చేశాడు తెలుసు కదా, అంతా తెలుసు, ప్రశాంతంగా మనం పోనీయక అంతే. ఎక్కువ చెప్పలేదండి, కన్ని సైగలు అర్థమైపోయింది తండ్రి కొడుకుల కమ్ సంభాషణ. సాలమోను పిలిచాడు, షిమేయ్ దా, ఒక్క రోజులో నీకు పనిష్మెంట్ పెడితే బాగుండదు, ఒక్కరోజు చంపేస్తే నాకు పెద్ద కథ ఏమి కాదు, బురద నా చేతికి అంటొద్దు, రెండోది నువ్వు ఒక నిమిషంలో పోవద్దు, బ్రతికిన రోజులు టార్చర్ అనుభవించాలి. రెండు రూల్స్ పెట్టాడు. నెంబర్ వన్, యెరూషలేం దాటి నువ్వు పోవద్దు. ఏం దాటిపోవద్దు? యెరూషలేం దాటి వెళ్ళొద్దు. నెంబర్ టూ, కిద్రోను వాగు దాటి వెళ్ళొద్దు. మనోడు పాపం చాలా తెలివిపరుడు, బ్రతికిన రోజులు యెరూషలేము, అక్కడే కిద్రోను లోపలే. పొరపాటున కిద్రోను పోతే రివర్స్ గేర్ వేసుకొని మళ్ళీ వెనకలికి వెళ్ళిపోవాలి. ఎవరు గుర్తొస్తారు? సాలమోన్ జీవన్ గుర్తొస్తారు. తప్పు చేస్తే ఒట్టేసి చెప్పించుకున్నాడు కాబట్టి ఆ ఒట్టే తనను పట్టేస్తుందని చెప్పి తెలుసు కాబట్టి నమ్మకంగా ఉండాలని ట్రై చేస్తున్నాడు. అరెస్ట్ అయిపోయినట్టు అయిపోయింది జీవితం అంతా, జైల్లో పెట్టినట్టు అయిపోయింది. ఎవరిది? షిమి. మొరిగే నోరు తిరిగే కాళ్ళు, fill in the blanks with suitable words. మొరిగే నోరు తిరిగే కాళ్ళు తెలీదండి మీకు? మొరిగే నోరు తిరిగే కాళ్ళు ఎప్పుడు ఒక దగ్గర ఉండవు. అట్లాంటి వ్యక్తికి ఆ పనిష్మెంట్ ఇస్తే అది భయంకరమైన శిక్ష. సాలమోను వేసిన పనిష్మెంట్ ఏది? బిడ్డ యెరూషలేం దాటి వచ్చినావంటే జాగ్రత్త. అబ్బా పాపం తిరుగుతూ ఉంటాడు ఫ్రీగా, తర్వాత నోరు నోరేసుకొని పడుతూ ఉంటారు అందరి మీద. ఇప్పుడు ఎవరి మీద పడొద్దు, నోరేసుకొని పడొద్దు. ఏం చేశాడు? గిరిగీశాడు, యెరూషలేం దాటి రావద్దు. మీరన్నా యెరూషలేం దాటి ఎందుకు రావద్దు? సొలొమోన్ ఎందుకు అక్కడ శాసించాడు? సొలొమోన్ అంటే son of prince of peace, సమాధాన అధిపతి. మరి సమాధాన అధిపతి సమాధానాన్ని కావాలంటే సమాధాన పట్టణమైన యెరూషలేం దాటి నువ్వు బయటకి రావద్దు.
యెరూషలేం దాటి బయటకు వచ్చావా, సమాధానం అనే కవనెంట్ నీతో చేసిన నిబంధన మా నాన్న చేశాడు క్షమించానని, అది ఏమవుతుంది చెప్పండి? అదేమవుతుంది? నువ్వే దాటి బయటకు వస్తే రక్ష నీ చేతులారా భక్షగా మారుతుంది. కాబట్టి తప్పు మా నాన్నది కాదు, తప్పు నాది కాదు, నువ్వు చేసుకున్న నేరమే నీకు చుట్టుకుంటా, జాగ్రత్త. మనోడు చాలా తెలివిపరుడు. ఎవరు? షిమి. ఒకసారి మ్యాప్ చూద్దాం. ఇద్దరు దాసులను చూడండి. ఒకప్పుడు దావీదు తరుముతున్నారు, దావీదును తరుముతున్నాడు. ఒకప్పుడు అబీషై దావీదు అబ్షలోము అబ్షలోము దావీదును తరుముతున్నాడు ఒకప్పుడు. అప్పుడు దావీదు మీ ఇష్టం వచ్చినట్టు నోరేసుకొని పారేశావు, ఇష్టం వచ్చినట్టు నిందించావు. ఇప్పుడు తన సొంత దాసులు ఇద్దరు పనోళ్ళు, షిమి పనోళ్ళు ఇద్దరు పారిపోయారట. ఎక్కడ పారిపోయారు? గాతు వైపు పరిగే పారిపోయారు. పారిపోయేసరికి మనోడు ఏం చేశాడు తెలుసు? కకృతి ఎక్కువైపోయి ఎక్కడ పారిపోయారో నేను కూడా పరిగెత్తి ఏం చేసాను, వాళ్ళని కాపాడుకోవాలని చెప్పి. చూడండి, ఒకప్పుడు దావీదు పరిగెడుతున్నాడు, ఇప్పుడు షిమి పరిగెడుతున్నాడు. ఒకప్పుడు దావీదు యెరూషలేము దాటి బయటకు వెళ్లాల్సి వచ్చింది, ఇప్పుడు షిమి వెళ్తున్నాడు. ఏది విత్తుకున్నాడో అదే కోసుకున్నాడు. బయటకు వెళ్తున్న గుర్తొచ్చింది రెండు రూల్స్. రూల్ నెంబర్ వన్, కిద్రోను దాటి వెళ్ళొద్దు అన్నాడు. మనోడు అనుకున్నాడు, ఆ సొలొమోనుకి తెలివి ఉందా, నాకు డబల్ తెలివి ఉంది అన్నాడు. అని చెప్పి ఏం చేశాడు అంటే, బాగా చూడండి ఒకసారి. ఇది ఇది కిద్రోను వాగు, కిద్రోను లోయ దీనిలో ప్రవహిస్తూ ఉంది. మనోడు ఏం చేశాడంటే, ఇక్కడ చూడండి, హిన్నోము లోయ ఉంది కదండి, ఇక్కడ ఏం కనిపిస్తుంది? హిన్నోము లోయ. మనోడు ప్లాన్ ఏం చేశాడంటే, కిద్రోను నుంచి క్రాస్ అయితే బాగుండదని చెప్పి బైపాస్ రోడ్ ప్లాన్ చేసుకొని హిన్నోము లోయ నుంచి బైపాస్ అయ్యాడు. మనసు అనుకున్నాడు, అయ్యే శబాష్ షిమి శబాష్, పెద్ద పెట్టాడు ఏదో రూలు. ఎవరు? సాలమోను. వాడు బచ్చగాడు నా ముందు. ఏ రోడ్లో వస్తున్నా నేను? హిన్నోము లోయ. సొలొమోను ఇంకో కండిషన్ పెట్టాడు. ఏంటది? యెరూషలేము దాటావా జాగ్రత్త. మనం అనుకున్నాడు, సర్లే ఫస్ట్ కవరింగ్ వచ్చేసింది, ఏం గుర్తు పట్టడలే అనుకోని. పాప మనకు అర్థం కాలే, ఇక్కడ రోడ్ బైపాస్ అయితే, టోల్ గేట్ బైపాస్ అయితే బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్ ఉందని. బిఎస్ఎఫ్ వెయిట్ చేస్తుంది తెలియదు అక్కడ. బిఎస్ఎఫ్ దాటేసరికి రెడ్ అలర్ట్ వచ్చింది, Shimei crossed borders of Jerusalem. వెంటనే అక్కడ అప్డేట్ పెట్టుకున్నాడు. ఎవరు? ఎవరండి? సొలొమోను. బెనాయాను పంపించాడు అనుకుంటే వేసి పొడిచి చంపి పడేశాడు. నీ చట్టమే నీకు చుట్టుకుంది, నువ్వు విత్తుకుందే నువ్వు కోసుకున్నావు. అక్కడ దావీదు పారిపోయినప్పుడు చట్టం మాట్లాడావు, ఇప్పుడు నువ్వు పారిపోతున్నావు, అదే చట్టం నీ గురికి చుట్టుకుంది. యెరూషలేము దాటి వెళ్ళినప్పుడు జడ్జిమెంట్లు పాస్ చేయడానికి నువ్వు చాలా తొందరపాటు వచ్చిందో, నువ్వు పా పారిపోతున్నప్పుడు కూడా అదే జడ్జిమెంట్ నీ ఊరికి చుట్టుకుందని చెప్పి సమాధి చేసేసాడు. తీర్పు వచ్చిందా లేదా అండి? వచ్చింది. ప్రతిరోజు క్షణం క్షణం యుగములాగా బడిచాడు. క్షణం క్షణం అరెస్ట్ అయిపోయిన ఒక బందీ గృహంలో బతికినట్టు బతికాడు, అవమానం భరిస్తూ బతికాడు. చచ్చిపోతున్నప్పుడు కూడా ఏ చట్టాన్ని అయితే, ఏ మాటలైతే మాట్లాడాడో ఒకప్పుడు దావీదు వ్యతిరేకంగా, అదే మాటలు తూటాలై తనను చంపి చిదిమేసి సమాధి చేసి పడేసింది. ఎందుకు చెప్తున్నా ఈ మాట అంటే, దావీదు ఊరుకో నా ప్రాణమా, మౌనముగా ఉండు నా ప్రాణమా, కోపపడొద్దు నా ప్రాణమా. యుద్ధం ఎవరి చేతికి అప్పగించా? దేవుని చేతికి అప్పగించా. Let God fight, it's not my fight. మంచి మంత్రం ఏంటంటే, ఫ్రస్ట్రేట్ అవుతున్నావు ఎవరి మీదన్నా, భర్త, భార్య, పిల్లలు, అమ్మ, నాన్న, బాస్, కలీగ్స్, ఇంకెక్కడన్నా, ఈ మూడు మాటలు పాటలు పాడుకో. మొదటి లైన్ ఏంటి? ఊరుకో నా ప్రాణమా. రెండో లైన్ మౌనంగా ఉండు నా ప్రాణమా. మూడోది కోప్పడు నా ప్రాణమా. ఇవన్నీ తీసుకెళ్ళి ఎవరి చేతికి అప్పగించాలి? ప్రభు నమ్ము నా ప్రాణమా. ఆ. దాని తర్వాత ప్రభు అంటాడు, నీ తీర్పు, నీ నిర్దోషత్వం మధ్యాహ్నం వెలుగులు ఏం చేస్తా? ప్రకాశింపజేస్తా. ఒక్కసారి దేవుడు ప్రకాశించడం ఆరంభించాడు. దావీదుకు దేవుడే సాక్ష్యం ఇచ్చాడు, ఈయన నా హృదయానుసారుడు, నా ప్రియమైన కుమారుడు. కడవరకు రాకడ వరకు, రెండవ రాకడ ముగించిన తర్వాత కూడా ఒకే వ్యక్తి ఎల్లప్పుడూ ప్రశంసించబడిన పేరు ప్రఖ్యాతలు, భువిని నాలుగు దిశల సం సంస్తుతింపబడిన ఏకైక వ్యక్తి పేరు ఏదైనా ఉందంటే ఎవరి పేరండి అది? దావీదు పేరు. Leave it in the hands of God. God will seal your innocence in such a royal way. History will remember forever.